Telugu re release మూవీస్లలో first day highest collections gain చేసిన టాప్ 5 మూవీస్ ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. రీ రిలీజ్ అయిన మొదటి రోజు హైయెస్ట్ కలెక్షన్స్ గెయిన్ చేసిన మూవీస్లలో సూపర్ స్టార్ మహేష్ బాబు గారి అతడు మూవీ టాప్ 5 లో ఉంది. అతడు మూవీ రిలీజ్ అయిన ఫస్ట్ డే 4.55 కోట్లు కలెక్షన్స్ రాబట్టింది. సూపర్ స్టార్ మహేష్ బాబు గారితో డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు తీసిన బిజినెస్ మ్యాన్ మూవీ ఈ లిస్ట్ లో టాప్ 4 లో ఉంది. బిజినెస్ మ్యాన్ మూవీ రీ రిలీజ్ అయిన ఫస్ట్ డే 5.25 కోట్లు వసూలు చేసింది. సూపర్ స్టార్ మహేష్ బాబు గారి మురారి మూవీ ఈ లిస్ట్ లో టాప్ 3 లో ఉంది. మురారి మూవీ రీ రిలీజ్ అయిన ఫస్ట్ డే 5.40 కోట్లు వసూళ్లను రాబట్టింది. ఈ లిస్ట్ లో టాప్ 2 లో సూపర్ స్టార్ మహేష్ బాబు గారి కలేజా మూవీ ఉంది. రీ రిలీజ్ లో కలేజా మూవీ ఫస్ట్ డే 6.85 కోట్లు కలెక్షన్స్ గెయిన్ చేసింది. రీ రిలీజ్ లో first day highest collections gain చేసిన మూవీస్ లలో టాప్ 1 లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గబ్బర్ సింగ్ మూవీ ఉంది. గబ్బర్ సింగ్ మూవీ రీ రిలీజ్ లో ఫస్ట్ డే 7.53 కోట్లు వసూలు చేసింది. టాలీవుడ్ లో రీ రిలీజ్ స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గబ్బర్ సింగ్ రికార్డును మరే ఇతర తెలుగు హీరోలు బ్రేక్ చేయలేకపోయారు.